బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో రెండో దశ పోలింగ్ కి కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ప్రచార పర్వం ముగియడంతో తెర వెనుక మంత్రాంగానికి పార్టీ వ్యూహాలు రచిస్తున్నాయి. ఫస్ట్ ఫేజ్ పోలింగ్లో అరవై ఐదు శాతం పోలింగ్ నమోదు కావడంతో మిగిలిన నూట ఇరవై రెండు నియోజకవర్గాల్లో కూడా అదే స్థాయిలో పోలింగ్ నమోదవుతుందనే అంచనాలు నెలకొన్నాయి. మరోవైపు ఈ సెకండ్ అండ్ ఫైనల్ ఫేజ్లో రెండు ప్రాంతాలు ఎన్డీఏకు కీలకంగా మారాయి.
Bihar second phase polling కి కౌంట్ డౌన్. నూట ఇరవై రెండు నియోజకవర్గాలకు మంగళవారం పోలింగ్. కీలకంగా మారిన రెండో దశ పోలింగ్. ఇరవై జిల్లాలలో ఓటెయ్యనున్న మూడు పాయింట్ ఏడు కోట్ల ప్రజలు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఫస్ట్ ఫేజ్ పోలింగ్ తమకే అనుకూలమని రెండు కూటములు ప్రకటించుకున్నాయి. ఈ క్రమంలో మంగళవారం జరిగే నూట ఇరవై రెండు నియోజకవర్గాల్లో పోలింగ్ కీలకంగా మారింది. ఇరవై జిల్లాల్లో ఒక వెయ్యి మూడు వందల రెండు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఈ నూట ఇరవై రెండు సీట్లలో ముప్పై ఒక సీట్లు చాలా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. మిథిలాంచల్, చంపారణ్ ఏరియాల్లో గత ఎన్నికల్లో ఎన్డీఏకి బలమిచ్చాయి. ప్రస్తుతం రెండో దశలో జరిగే ఈ ముప్పై ఒక సీట్లలో రెండు వేల ఇరవైలో మూడు నాలుగు దశల్లో పోలింగ్ జరిగింది. అప్పట్లో ఓటర్ల పోలింగ్ పర్సంటేజ్ అరవై శాతంగా నమోదైంది. అంతకు ముందు జరిగిన దశల్లో మహాగఠబంధన్ బలంగా పర్ఫామ్ చేయగా ఈ ముప్పై ఒక సీట్లలో మాత్రం వెనకబడింది. అలా ఎన్డీఏనే ఇక్కడ తన హవా సాగించి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రెండు కూటముల మధ్య ఓట్ల షేర్ సున్నా పాయింట్ సున్నా మూడు శాతం మాత్రమే. ఎన్డీఏకి ముప్పై ఏడు పాయింట్ రెండు ఆరు శాతం రాగా మహాగఠబంధన్కు ముప్పై ఏడు పాయింట్ రెండు మూడు శాతం ఓటింగ్ నమోదైంది. రెండు వేల ఇరవై ఎన్నికల్లో మధుబని, చంపారణ్ ఏరియాల్లో చివరి దశలో జరిగిన పోలింగులో ఎన్డీఏకి ఇరవై ఐదు సీట్లు రాగా మహాగఠబంధన్కి ఆరు మాత్రమే దక్కాయి. ఇక రెండో దశలో పోలింగ్ జరిగిన దర్భంగా ఏరియాని కూడా కలిపితే మొత్తంగా ఎన్డీఏకి ముప్పై నాలుగు సీట్లు వచ్చాయి. మహాగఠబంధన్ ఏడు సీట్లకి పరిమితమైంది. ప్రస్తుత ఎన్నికల్లో దర్భంగా మొదటి దశలోనే పోలింగ్ పూర్తయింది. చంపారణ్ బీజేపీకి సంప్రదాయంగా కలిసి వచ్చే ప్రాంతం. రెండు వేల ఇరవైలో ఇక్కడ బీజేపీ పదిహేను సీట్లు గెలిచింది. అందుకే రెండో దశ పోలింగ్ ప్రత్యేకించి ఈ చంపారణ్, మధుబని ఏరియాలు ఎన్డీఏకి కీలకంగా మారాయని చెప్పాలి.